Good afternoon, everybody. Today's uh, press meet, we have called to just <clears throat> tell about the role of police uh, during the elections and uh, కొన్ని డౌట్స్ ఏదైతే ఉందో అందరికీ, అంటే పబ్లిక్లో, తర్వాత ఇతర పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరికీ కూడా ఏదైతే డౌట్స్ ఉందో అవి అన్నీ కూడా కొన్ని విషయాల గురించి స్పష్టంగా చెప్పాలని అనుకున్నాము. సో దీంట్లో భాగంగా ఆల్ the political parties ఎవరైతే క్యాంపెయిన్ కానీ, door to door campaign or any kind of public meeting, anything they want to do, they must take permission of the of the returning officer of the returning officer. అందరూ అనుకుంటున్నారు పోలీస్ వాడే పర్మిషన్ ఇస్తారని. అది ఎట్లా అంటే మీరు అందరూ వాళ్ళ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సువిధ యాప్ ద్వారా, సువిధ యాప్ పని చేయకపోతే రిటర్న్గా ఎవరికి ఇవ్వాలి? ఆర్ఓ, రిటర్న్ రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వాలి. Returning officer in turn will ask N O C from from the police. ఆ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏం చేస్తారు? They will verify all related matters. అదే టైంకి వేరే ఎవరైనా ర్యాలీకి పర్మిషన్ పెట్టి ఉన్నారా లేదా, ఆ ప్లేస్లో వాళ్ళ వాళ్ళ మధ్యలో, వాళ్ళ పార్టీ మధ్యలోనే వేరే వేరే డిసిడెంట్ గ్రూప్ అంటే ఫ్యాక్షన్ ఏమైనా ఉందా వాళ్ళ పార్టీలోనే, ఇట్లా ఇతర విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని then they will give a N O C to the returning officer, back to the returning officer. Returning officer is a executive magistrate. So ఆయనకి పంపిస్తారు ఎన్ఓసి. Are దాంట్లో కండిషన్స్ అన్నీ కూడా పెట్టేసి కండిషన్స్ అన్నీ కూడా పెట్టేసి పబ్లిక్ మీటింగ్ కానీ వెహికల్స్కి కానీ ఇటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా పర్మిషన్స్కు ఎన్ఓసి మాత్రమే పోలీస్ స్టేషన్ నుంచి ఇస్తారు. ఇచ్చిన తర్వాత the final final permission letter is given by the returning officer అండి. ఓకే, అదంతా కూడా సువిధ యాప్ ద్వారానే పెట్టాలా. జనరలీ if Suvidha app పని చేయలేదు, ఇంటర్నెట్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఇట్లాంటి రకరకాలుగా కారణాలు ఏదైనా ఉంటే they can give a written permission letter paying the necessary fees. తర్వాత దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అంటించి they have to give it to the returning officer. So the returning officer is the final authority to give permissions for any rally, any meeting, door to door campaign. కొంతమందికి డౌట్ ఉంది, door to door door to door campaign చేయవచ్చా లేదా పర్మిషన్ లేకుండా. దానికి కూడా you have to take permission అండి. ఎందుకంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకొని అందరూ ఇదే ఇక్కడే వచ్చారనుకోండి, అటువైపు ఒక పార్టీ, ఇటువైపు ఒక పార్టీ, వాళ్ళు కొట్లాడుకోవచ్చు ఒకటి. Second, door to door campaign ఇక్కడ చేస్తున్నారు అనుకోండి, అక్కడ టికెట్ ఎవరికి ఇవ్వలేదో ఆయన టికెట్ ఇచ్చిన వాడి మీదే అది. సో ఇట్లాంటి చాలా విషయాలు ఉంటుంది. అన్నిటినీ పరిగణలో తీసుకొని పోలీస్ వాళ్ళు ఎన్ఓసి మాత్రమే ఇస్తారు, కానీ permission, final permission is given by the returning officer ఒకటి. సెకండ్, ఇది కాకుండా model code of conduct violations ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా totally how many teams, M C C teams total ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మినిమం మూడు ఎంసీసీ టీమ్స్ ఉండాలండి. So three into seven twenty one, twenty one multiplied by three shifts అంటే totally sixty three sixty three M C C teams, model code of conduct teams కూడా జిల్లా ఇక్కడ మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎంసీసీ టీమ్స్కు కంప్లైంట్స్ వస్తుంది. Complaints can come from C Vigil. C Vigil is a public this thing. ఎవరైనా దాంట్లో వైలేషన్స్ ఎక్కడైనా కనపడితే, మిస్యూజ్ చేస్తూ ఉంటే ఆర్ ఏదైనా బ్రైబింగ్ ఏదైనా చేస్తూ ఉంటే అటువంటి ఫోటోలు కానీ కంప్లైంట్స్ కానీ దాంట్లో రిజిస్టర్ చేయవచ్చు. సి విజిల్ యాప్ అండి అది ఒకటి. ఆ మార్గం ఉంది, ఆ రూట్ ఉంది, that is available for all common public ఒకటి. సెకండ్, సువిధాలో కూడా సువిధాలో కూడా may some people are complaining, they are raising complaints. ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ కన్సర్న్డ్ ఎంసీసీ టీమ్స్కి పంపించేస్తున్నారు ఒకటి. ఇది కాకుండా dial hundred and one one two, dial hundred and one one two దాని ద్వారా కూడా చాలామంది ఫోన్ చేసి కంప్లైంట్స్ చేస్తున్నారు. ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా చివరికి కంట్రోల్ రూమ్ నుంచి M C C teams sixty three teams ఏదైతే ఉందో జిల్లా మన జిల్లాలో, ఆ టీంలో ఉన్న ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్, ఈ team head is a executive magistrate M P D O, ఆయనకి ఇన్ఫామ్ చేస్తారు. చేసిన వెంటనే వాళ్ళు కూడా త్రీ షిఫ్ట్స్లో పనిచేస్తారు. సో ఆ ఎంపీడిఓకి ఇన్ఫామ్ చేసిన వెంటనే ఆ ఆ ఎంసీసీ టీంలో ఎవరెవరు ఉంటారు, ఎంసీసీ టీంలో ఎంపీడిఓ ఒకటి, he is the head of the M C C team. ఆ ఎంసీసీ టీంతో పాటు ఒక వీడియోగ్రాఫర్ ఉంటారండి, and one police officer will be there along with that M M P D O. ఈ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే, ఆ కంప్లైంట్ వచ్చిన వెంటనే ఆ ఏరియాకు పో పోతారు. వెళ్ళి విషయాలన్నీ వెరిఫై చేసుకొని M C C team head M P D O or the executive magistrate ఎవరైతే ఉన్నారో ఆయన వెరిఫై చేసి కంప్లైంట్ ఇస్తే దాని మీదే పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకుంటారు. You are understanding the whole system. So the final complainant is again M C C టీంలో ఎవరైతే హెడ్గా వ్యవహరిస్తున్నారో ఆయన కంప్లైంట్ ఇవ్వాలా, వెరిఫై అంతా చేసేసి కంప్లైంట్ ఇవ్వాలా. ఇప్పుడు డయల్ హండ్రెడ్లో వన్ వన్ టూలో పోలీస్ కంట్రోల్ రూమ్కి ఎవరో కంప్లైంట్ చేశారంటే వెంటనే ఇక్కడ కేసు రిజిస్టర్ చేసేది లేదు. That will be referred to the M C C team in the field. ఫీల్డ్లో ఉన్న అరవై మూడు టీమ్స్ ఏదైతే షిఫ్ట్లో పని చేస్తుందో M C C team headed by a executive magistrate, ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదే తర్వాత ఆధారాలు బట్టి we will start the investigation in the police station, we will issue a F I R. అర్థమైంది కదా? ఆ విధంగా ఈ కంప్లైంట్స్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ స్పష్టత ఉండాలి. ఇది కాకుండా కాగ్నిజబుల్ ఆఫెన్స్, కాగ్నిజబుల్ ఆఫెన్స్ అంటే ఏంటి? మర్డర్ జరిగింది ఆర్ ఎక్కడో దొంగతనం జరిగింది, ఇదంతా కూడా police directly will take action. Election కోడ్కు దీనికి ఏమీ లేదండి. అర్థమైంది కదా? దొంగతనాలు జరుగుతుంది, యాక్సిడెంట్ జరుగుతుంది, ఇటువంటి విషయాల మీద they are all cognizable offences, they are all cognizable offences. దాని మీద direct police will take action. Whereas M C C code కానీ ఈ ఎలక్షన్ సంబంధించిన ఇతర whatever is there, all that the complaint is always given by the by the executive magistrate. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదే పోలీస్ will take action అండి. సో ఈ స్పష్టత చాలామందికి లేదు. పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా పర్మిషన్స్ పర్మిషన్స్ లేకుండా ఇక్కడ వెళ్ళకూడదు. మన దగ్గర ఇప్పుడు చిన్న చిన్న ఇన్సిడెంట్స్ నోటీస్కి వస్తుంది, పొలిటికల్ ఫ్యాక్షన్స్ చిన్న చిన్నగా ఉంది, అక్కడ వీళ్ళు పర్మిషన్ లేకుండానే వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా ముందే పోలీస్ స్టేషన్ సారీ రిటర్నింగ్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసేయడం better. They can even mark a copy to local police. Local police కూడా అదే అదే విషయం గురించి ఒక కాపీ మార్క్ చేసేస్తే వీళ్ళు కూడా ప్రిపేర్గా ఉంటారు. ఎందుకంటే ఆర్ఓ దగ్గర నుంచి మళ్ళీ రావడం లేట్ అయింది, ఇట్లాంటి కంప్ ఇట్లాంటి విషయాలు కూడా మా దృష్టికి వస్తూ ఉంది. సో ఏం చేయాలి, ఒక advance copy of the route, program, time, place, ward, municipality, wherever they are going to campaign, ఆ కాపీ ఒకటి ఎస్హెచ్ఓ, లోకల్ ఎస్హెచ్ఓ కూడా మార్క్ చేసేస్తే ఆయన కూడా రెడీగా ప్రిపేర్డ్గా ఉంటారు with the force and men and material required for arranging the bandobast in that place. So C vigil గురించి చెప్పినాను, తర్వాత సువిధ యాప్ గురించి చెప్పినాను, దాన్ని ఏం చేయాలా ఎట్లా చేయాలని చెప్పేసి, అండ్ ఎంసీసీ టీమ్స్, తర్వాత dial hundred and one one two వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారు ఈ ఎలక్షన్ కోడ్ పీరియడ్లో అది కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు దాకా మేము తీసుకున్న చర్యలు అంతా కూడా ఈ రౌడీ షీటర్స్ మీద అన్నీ కూడా తీసేసుకున్నాము. ఇది కాకుండా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ పోలీస్ పోలింగ్ బూత్స్ ఏదైతే ఉందో ఆ ఆ ఏరియాకు సంబంధించిన టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఏదైతే ఉందో దాని అవతలనే they have to keep their ఏమంటారు దాన్ని, వాళ్ళ ఆఫీస్, పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో అది కూడా దూరంలో పెట్టాలి, టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో పెట్టాలి. దానికి దాని దాని మన పోలింగ్ బూత్ దగ్గర పెట్టకూడదు. ఇది కూడా అందరూ పాటించాలని I think they all know about it. They also have a legal team and all that. ఇది కాకుండా మన జిల్లాలో ఐదు ఆల్రెడీ ఎస్ఎస్టీస్ పని చేస్తున్నాయి. ఏమి ఎస్ఎస్టీ అంటారు? S S T is a static surveillance team. So ఇది ఆల్రెడీ మన బార్డర్ చెక్ పోస్టులుగా ఇంతకుముందు పనిచేసింది. దాన్ని ఇప్పుడు మనం ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి ఎస్ఎస్టీ అంటున్నాము. Five of them are already working. ఇది కాకుండా flying squads, flying squad and S S T, F S T and S S T అంటారు. దీంట్లో ఆర్మ్డ్ కాంపోనెంట్ ఉంటుంది. ఆర్మ్డ్ కాంపోనెంట్ ఆర్మ్డ్ కాంపోనెంట్ అంటే దాంట్లో మా దగ్గర నుంచి ముగ్గురు తుపాకీ పట్టుకొని three constables will be there. Constable or head constable will be a part of F S T as well as S S T. Okay, and దీంట్లో కూడా the the M P D O or the executive magistrate is the complainant అండి. He is the man who will take a decision. ఇప్పుడు ఫలానా ఇంట్లో డబ్బు పంచుతున్నారని సమాచారం వచ్చింది అనుకోండి, డయల్ హండ్రెడ్కి ఆర్ డయల్ వన్ వన్ టూకి సమాచారం వచ్చింది అనుకోండి, వన్ వన్ టూకు ఆర్ లేకపోతే డయల్ హండ్రెడ్కి కంప్లైంట్ వచ్చింది అనుకోండి. సో పోలీస్ వాళ్ళు స్వేచ్ఛంగా వెళ్ళటానికి వీలు లేదు. పోలీస్ కంట్రోల్ రూమ్లో one double zero or one one టూలో ఉన్న inspector or whosoever is receiving the call in the control room, police control room, has to inform the M C C M C C team, model code of conduct team లో ఉన్న ఎంపీడీఓ వాళ్ళ నంబర్లన్నీ కూడా మా కంట్రోల్ రూమ్లో ఉంది. మా కంట్రోల్ రూమ్లో ఉన్న ఇన్స్పెక్టర్ ఎవరికి చెప్తారు? ఎంపీడీఓకి చెప్తారు, who is the executive magistrate. ఆయనతో పాటు మా కానిస్టేబుల్ ప్లస్ వీడియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ స్థలానికి వెళ్ళి, సంఘటన స్థలా స్థలానికి వెళ్ళి ఎక్కడ నుంచి అయితే కంప్లైంట్ వచ్చిందో అక్కడ వెళ్ళి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలా? M P D O. He has to give the complaint to the police station. Then only the F I R is registered under the model code of conduct violation. అక్కడ వెళ్ళి ఇప్పుడు డబ్బు ఉంది అనుకోండి, నిజంగానే డబ్బు ఉంది, నిజంగానే అక్కడ సారీలు పంచుతున్నారు, లేకపోతే వేరే ఏమైనా election code violation violation related or bribe ఏదైనా చేస్తున్నారు అనుకోండి, అక్కడ వెళ్ళి ఆ సీజర్ పంచనామా అంతా కూడా ఎవరు రాయాలి? The executive magistrate has to draft the complete seizure panchnama, mahazar. Okay, he has to draft all that, he has to write. ఎందుకంటే పోయినసారి పోలీస్ వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేసి, పోలీస్ వాళ్ళే ప్రాసిక్యూట్ చేసి, పోలీస్ వాళ్ళే ఇన్ఫర్మేషన్ తీసుకొని, పోలీస్ వాళ్ళే అన్ని చేశారు. ఆ కేసులన్నీ కూడా కోర్టులో కొట్టేశారు. ఎందుకంటే that is not admissible as piece of evidence. Hope you are all understanding. Police వాడే కంప్లైంట్, పోలీస్ వాడే సీజర్, పోలీస్ వాడే కోర్టులో అన్నీ పెట్టి, so that is not admissible. So అందుకే ఇది లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం ఇట్లాంటి అనుభవం వచ్చింది కాబట్టి now executive magistrates will draft the complete seizure proceedings. అక్కడ ఫలానా ఇంట్లో ఇది దొరికిందని చెప్పేసి ఆ సీజర్ ప్రొసీడింగ్స్లో రాస్తారు. ఇండిపెండెంట్ విట్నెసెస్ అందరు కూడా సిగ్నేచర్స్ తీసుకొని He will prefer a complaint that ఫలానా ఇంట్లో ఇన్ని లక్షలు డబ్బు దొరికింది, ఇన్ని సారీ శారీస్ దొరికింది, ఈ విధంగా మొత్తం రాసేసి వీడియో ఎవిడెన్స్తో పాటు, వీడియో ఆయన దగ్గర వీడియోగ్రాఫర్ ఉంటారు, వీడియో ఎవిడెన్స్తో పాటు దానిని మా మా పోలీస్ స్టేషన్కి ఇచ్చిన తర్వాత దాని మీద దర్యాప్తు జరిపి జరిపించి we will take we will file the charge sheet in the court. Okay, so this is the procedure. So everywhere police cannot act independently. Police cannot independently go to any place and do. But if it is a cognizable offence, దొంగతనము, మర్డర్, యాక్సిడెంట్ ఏదైనా జరిగితే అది మా మా పని అండి. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి during this period the executive magistrate ఆధ్వర్యంలోనే మా వాళ్ళందరూ కూడా పనిచేస్తారు. They will go and go accompany the M P D O, వాళ్ళకు సురక్ష ఇవ్వటము, తర్వాత వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు ఇటువంటి విషయాల్లో అసిస్ట్ చేయడానికి పోలీస్ వాళ్ళు ఉన్నాయి ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి సెంటర్ నుంచి ఆల్రెడీ రెండు మూడు కంపెనీస్ వచ్చేసింది, two from C I S F, one from R P F. ఆ బలగాలన్నీ కూడా ఇప్పుడు మన విశాఖపట్నం సిటీలో తిప్పుతున్నాము in the to conduct route marches in the in the in various areas to instill confidence. తర్వాత మా వాళ్ళని అందరినీ కూడా ఇప్పుడు ఏరియా అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసుకొని ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక సీనియర్ ఆఫీసర్ని, పోలీస్ ఆఫీసర్ని కేటాయించడం జరిగింది. They are taking care of all the pre pre poll enforcement work pre poll enforcement work. దాంట్లో భాగంగా ఈ నాటుసారా, liquor distribution, any kind of inducement, ఏదైనా పంపిణీ చేస్తున్నారా, శారీ, బట్టలు, గిన్నెలు, whatever all these things, వీటన్నిటి మీద కూడా నిఘా పెట్టుకొని we are watching what all is happening. Okay, ఇది కాకుండా some doubts yesterday were asked about ఇది ఫ్లాగ్ అంతా పెట్టుకోవచ్చా లేదని చెప్పేసి. There is a election election expenditure monitoring team అండి, election expenditure monitoring team. So వాళ్ళు ఏం చేస్తారంటే ఇది అన్నీ కూడా పరిగణనలు తీసుకున్నారు తీసుకుంటారు. ఏది ఎలక్షన్ రిలేటెడ్ మీటింగ్ పెడితే ఎంతమంది వచ్చారు, ఏం చేశారు, ఫ్లాగ్, వాహనాల మీద ఎంత ఖర్చు అయింది, ఇదంతా కూడా లెక్కల్లో వాళ్ళు పెడతా ఉంటారు. సో ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి ఆ ఆ meter, that meter will start running for each party, each constituency, each contesting candidate అండి. సో కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి మీ అందరికీ తెలుసు, for for M L A the for M P it is ninety lakhs and for M L A it is forty lakhs. So ఆ మీటర్ అది స్టార్ట్ అయిపోతుంది. సో కొంతమంది నిన్న అడిగారు ఇట్లా పొలిటికల్ పార్టీ మీటింగ్లో ఫ్లాగ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చా లేదా, చుట్టుపక్కల పెట్టుకోవచ్చా లేదా, వాడు ఇండిపెండెంట్గా పెట్టుకుంటే ఎట్లా ఏమని చెప్పేసి, ఇదంతా కూడా ఆ election expenditure monitoring cell will Look into the expenditure part of it. చిన్న ఫ్లాగ్ పెట్టుకుంటూ కూడా, అది స్టిక్కర్స్ పెట్టుకుంటూ ఉంటే కూడా they will అదంతా కూడా లెక్కలు తీసుకు తీసుకుంటారండి వాళ్ళు, ఎలక్షన్ మానిటరింగ్ టీమ్. ఇది కాకుండా there is one M C M C, that is media cell monitoring center అండి, media cell monitoring center. So social మీడియాలో సోషల్ మీడియాలో టీవీలో ఇదంతా కూడా whatever is coming and happening అదంతా కూడా చూస్తారు, whether it is a violation of model code of conduct or not. So దాంట్లో కూడా ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఉంటారు. ఆయన ఏదైనా కంప్లైంట్ ఇస్తే దాని మీదే పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకుంటారు. So the complaint is all preferred by the by the executive magistrates. So they will prefer a complaint. They will say ఇటువంటి క్లిప్పింగ్, ఇటువంటి స్క్రాలింగ్ ఆర్ సోషల్ మీడియాలో ఇటువంటి పోస్ట్ ఏదైతే వచ్చిందో ఇదంతా కూడా ఎంసీసీ వయలేషన్ అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన తర్వాత దాని మీదే police will register F I R. Okay, so directly police వెళ్ళేసి వాళ్ళ ఇష్ట ప్రకారంగా సోషల్ మీడియాలో ఎక్కడో నుంచి ఏదో తీసేసి పెట్టి ఇప్పుడు చేసేది లేదు. So the complaints for model M C C will come through M C C team. The complaints for model code of, sorry, that election, what, media cell monitoring center, వాళ్ళు అక్కడ హెడ్ ఎవరైతే ఉన్నారో ఆయన మానిటర్ చేసేసి వయలేషన్ అని చెప్పేసి ఆయన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద we will be taking the things forward. Police department తరఫున ఆల్ the political పార్టీస్కి విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు personal attacks, one is personal attacks on people, ఇటువంటి చర్యలకు పాల్పడకూడదు. ఎందుకంటే మా బరువు పెరిగిపోతుంది. మా మేము ఉన్నదే ఎలక్షన్లో అంత lot of work is there ఒకటి అది. అండ్ దాంతో కోట్లాటం ఇదంతా కూడా జరుగుతుంది కాబట్టి పర్సనల్ అటాక్స్ ఒకటి. అదర్ దెన్ that మతపరంగా ఆర్ కాస్ట్ పరంగా, కమ్యూనిటీ పరంగా ఎటువంటి రిమార్క్స్ కానీ ఏమీ పోస్ట్ చేయకూడదు, తర్వాత మాట్లాడకూడదు. That will be in the overall interest of the to maintain the election code. ఎందుకంటే ఇది ఒక ఎలక్షన్ is a పవిత్రమైన ఒక డెమోక్రటిక్ ప్రాసెస్, పవిత్రమైన ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ కాబట్టి దాన్ని గ్రహించి all political parties, all contesting candidates must maintain the decorum so that the election goes off peacefully in our Visakhapatnam city. Thank you. అది వచ్చింది, అది కూడా కొన్ని పట్టుకున్నాము. అక్కడ కూడా మా వాళ్ళు ఇప్పుడు ఇన్ఫార్మెంట్స్ని సెటప్ చేశారు. మీరు చెప్పినట్టు కొంతమంది దగ్గర నాటు తుపాకీలు ఉన్నట్టు మా దృష్టి కూడా వచ్చింది. ఇద్దరు ముగ్గురు మీద కేసు అయింది, పట్టుకున్నాం కూడా ఏది నాటు తుపాకీలు. ఇప్పుడు ఇంకా మిగతాది మీరు చెప్పినట్టు తెలుసుకోవాలి. అంటే గ్రామస్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు వేటకి ఇది తీసుకోపోతున్నట్టు తెలిసింది. That that also we will in the coming days we will ప్రచారం చేసి ఏదో ఒక రకంగా సరెండర్ చేయించుకుంటాం కూడా. Fake complaints just playing around by by యువకులు చాలామంది చేశారు, కొంతమంది పొలిటికల్ పరంగా కూడా చేశారు. సో ఇప్పుడు ఫర్ this మన దగ్గర ఇప్పుడు నేను ఇప్పుడు విశాఖపట్నం సిటీ గురించి మాట్లాడుతూ నేనేమంటున్నానంటే, నిన్న కూడా పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కూడా ఇది అడిగారు, నేను కూడా స్పష్టత స్పష్ట రూపంలో చెప్పినాను. ఏమంటే ఫాల్స్ కంప్లైంట్ ఫాల్స్ కంప్లైంట్ ఒకటి, దాంట్లో ఇంటెంట్ చూడాలా. ఇంటెంట్ ఇప్పుడు నేను చెప్తాను ఇట్లా ఫలానా దగ్గర పంచుతున్నారని చెప్పేసి వెళ్ళేటప్పటికి అక్కడ ఏమీ ఉండకపోవచ్చు ఒకటి. సెకండ్, ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ పోతే అక్కడ వెరిఫికేషన్ అంతా చేసిన తర్వాతనే నిజం బయటపడవచ్చు. ఎందుకంటే అప్పుడు దాకా ఆధారాలు డైరెక్ట్ అక్కడ వెళ్ళిన వెంటనే స్పష్టంగా మీకు కనపడకపోవచ్చు ఒకటి. థర్డ్ is పోలీస్తో ఆడుకోవడానికి ఏదైనా ఇట్లాంటి ఏదో ఎవడో న్యూసెన్స్ అంతా చెప్తా చేస్తూ ఉంటారు. అటువంటి కంప్లైంట్స్ కూడా nearly seventy percent of the complaints were fake like this last time, seventy percent of the complaints. So ఇప్పుడు కూడా dial hundred and one one టూలో వచ్చే కాల్స్లో కూడా నిజంగా చూస్తే nearly sixty percent of the complaints అన్నీ కూడా ఏదో లవ్ రిలేటెడ్ అది ఇది అని చెప్పేసి ఏదేదో వస్తూ ఉంటుంది అట్లాంటి కంప్లైంట్స్. సో మన ఎలక్షన్ కోడ్ ఇప్పుడు ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చే ఫాల్స్ కంప్లైంట్స్ ఏదైతే ఉందో ఫీల్డ్లో వెరిఫై చేసేసి ఇది నిజంగానే ఫాల్స్ అయితే, నిజంగా ఫాల్స్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని వాస్తవాలు కావచ్చు, కొన్ని వెరిఫై చేయడానికి కూడా టైం పడుతుంది. బట్ అవాస్తవం తర్వాత పొలిటికల్ ఇంటెంట్తో క్యాండిడేట్ని బద్నాం చేయడానికి లేకపోతే పార్టీని ఏదో బద్నాం చేయడానికి అటువంటి కంప్లైంట్స్ మాకు వచ్చి అది తేలింది అను అనుకోండి, మా ఇన్వెస్టిగేషన్లో మా పరిశోధనలో అది తేలింది అనుకోండి, వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. One eighty two C R P C I P C కింద వాళ్ళకు punishment, F I R will be issued. అది కాకుండా న్యూసెన్స్ యాక్ట్ కింద కూడా there is a provision, nuisance act దాని కింద కూడా వాడిని బుక్ చేసేసి we will definitely take action. Because just now ఆయన చెప్పినట్టు మా రీసోర్సెస్ అన్నీ కూడా బాగా వేస్ట్ అవుతుంది. Election is a very critical period. ఆ టైంలో ఒక blue colts or anything motor సైకిల్లో అంత దూరం వెళ్ళటము, ఫ్యూయల్ ఖర్చు చేయటము, అక్కడ వెళ్ళి విచారించటము, ఏమీ తెలియకపోవటము, మరుసటి రోజు మళ్ళీ వెళ్ళటం అక్కడ విచారించడానికి, రికార్డింగ్ స్టేట్మెంట్స్, ఇదంతా కూడా waste of man power and resources. కాబట్టి మేము పబ్లిక్ని, పొలిటికల్ పార్టీస్ అందరినీ కూడా కోరేది ఏమంటే, కార్యకర్తలు ఏమైనా అనవచ్చు, but they should not make any kind of false complaints అండి. ఏదైనా వెరిఫైబుల్ ఫ్యాక్ట్ ఉండాలి. ఏమి వెరిఫైబుల్ ఫ్యాక్ట్, విచారణకి ఎవరన్నా వెళ్తే అక్కడ వెరిఫైబుల్ ఫ్యాక్ట్. వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఏదైనా పెట్టాలా చేయాలా అంటే కూడా ఆ విషయాలు కనుక్కొని వెరిఫై చేసి, ఎందుకంటే ఇప్పుడు వెంటనే కంప్లైంట్స్ అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు వెంటనే వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయిన వెంటనే వాళ్ళు మళ్ళీ మమ్మల్ని కూడా ఇప్పుడే టైం లిమిట్ పెట్టారు కదా, ఇప్పుడే చెప్పినాం కదా హండ్రెడ్ మినిట్స్లో తప్పకుండా మేము by return fax or return mail we have to send complaints, enquiry చేసేసి వెంటనే చర్యలు తీసుకోవాలి. కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని ఈ విధంగా అడుగుతారు. సో వెంటనే మేము మళ్ళీ ఫీల్డ్లో వెళ్ళాలి, ఇంతమంది వెళ్ళాలా ఫీల్డ్లో, ఉన్న పని అంతా కూడా వదిలేసి ఇటువంటి కంప్లైంట్స్ వెనక తిరుగుతూ ఉంటే మా ఫోర్స్ అంతా కూడా బాగా డిసిపేట్ అయిపోతుంది. We cannot do the regular work. Okay, so ఇది ఒక ముఖ్యమైన అంశం today gentleman has raised. Fake complaints ఎవరు ఇవ్వకూడదండి. Anything you want to post in social media కానీ, any complaints also if you want to raise, please verify. ఆలోచించి దానికి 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 సంబంధించిన ఏదైనా ఆధారం ఉంటే ఆధారంతో పాటు మీరు పెడితే it is verifiable complaint అండి. సో పోలీస్ కూడా ఈజీగా వెళ్ళి వెరిఫై చేసేసి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది in the overall interest of the democratic process of elections.
Sir, hundred minutes.
Six thirty five rowdy sheeters, out of which sixty one not traced other day. D C అని ఒక కేటగిరీ ఉంటుంది, దాంట్లో వన్ నాట్ త్రీ ఉన్నారు, దాంట్లో ఓవి పద్నాలుగు మంది, అంటే అవుట్ ఆఫ్ వ్యూ. తర్వాత కేడీస్ అని ఒక కేటగిరీ ఉంటుంది, దాంట్లో నలభై మంది ఉన్నారు, ఎనిమిది మంది ఓవి అండి అవుట్ ఆఫ్ వ్యూ. సస్పెక్ట్స్ అని ఇంకో కేటగిరీ ఉంది, అంటే ప్రాపర్టీ అఫెండర్స్, దొంగతనం చేసేవారంట, అది థౌజండ్ త్రీ హండ్రెడ్ ఫోర్టీన్ ఉంటే వన్ ట్వంటీ ఎయిట్ ఓవి ఉన్నారు. సో ఆల్ టుగెదర్ సిటీలు మొత్తం కలిపితే టూ థౌజండ్ నైంటీ టూ, అంటే rowdies, D Cs, K Ds and suspect together two thousand ninety two. దాంట్లో O V one seventy five out of two thousand ninety two. Out of వ్యూలో ఉండేవారు వన్ సెవెంటీ ఫైవ్. అది కూడా లాస్ట్ కౌన్సిలింగ్ తర్వాత we have traced almost fifty percent of this one seventy five only have traced.
C P sir, C P sir, sir.
అన్ని కూడా రిపేర్ చేయించుకోవడం, దాన్ని ఫంక్షనల్ రూపంలో తీసుకురావడానికి ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ మా దగ్గర అన్నీ ఉన్నాయి. అదంతా పరిగణలో తీసుకొని స్టాక్ తీసుకొని మా మోటార్ ట్రాన్స్పోర్ట్ వింగ్ ఏదైతే ఉందో ఎంటీఓ, సో వాళ్ళ ద్వారా ఇదంతా కూడా ఇప్పుడు చేయించడం జరుగుతుంది.
ఇదే.